హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను బాగున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే కమ్మనైన చక్కటి ఫ్రెష్ పూసలాంటి నెయ్యి ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. నెయ్యి తయారీ విధానం ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. తెలిసినా సరే చిన్న చిన్న టిప్స్తో ఇలా చక్కగా పూసలాంటి నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూద్దాము. నెయ్యి ప్రాసెస్ అందరికీ తెలుసు, కానీ కొన్ని కొన్ని టిప్స్ యూస్ చేసి చేస్తే నెయ్యి ఫ్రెష్గా ఉంటుంది ఎక్కువ రోజులు. అంతేకాకుండా పాల మీగడ తీస్తాం కదండి, ఆ మీగడ ఎక్కువ క్వాంటిటీలో ఎలా తీసుకోవాలి అనేది ఈ వీడియో అనమాట. ముందుగా ఎప్పుడైనా మనము పాలు వేయించుకుంటాం కదండి, పాలు ఏంటంటే నైటే వేడి చేసేసి పాలని బాగా మరగనివ్వాలన్నమాట. మరిగిన తర్వాత చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టిన పాలపై మీగడ పొద్దుటికి ఎక్కువ క్వాంటిటీలో వస్తుంది. పాల మీగడి మనము ఇలా కలెక్ట్ చేసే ముందు అడుగున కొంచెం పెరుగు తోడు వేయాలన్నమాట. కొంచెం పెరుగు చుక్క వేసి పైనుంచి మీగడ వేసుకుంటూ వస్తే ఆ మీగడ తోడుకుంటుంది. తోడుకుని ఎక్కువ మీగడ అవుతుందన్నమాట. ఇదొక టిప్ అండి. దీనికన్నా ఏంటంటే పెరుగు మీద వచ్చే మీగడ ఇంకా ఎక్కువ వస్తుంది. దాంతోపాటు పెరుగు మీగడ నుంచి తీసిన నెయ్యి కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. పెరుగు తోడుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత అప్పుడు పైన తొరకలా వస్తుంది కదండి, ఇలా మీగడలా వస్తుంది కదా, ఎక్కువ క్వాంటిటీ మీగడ వస్తుంది పెరుగు మీద. ఆ మీగడ కూడా కలెక్ట్ చేసుకోవచ్చు. అయితే నేను ఇలా ఒక 4 డేస్ మీగడైతే తీసాను. పెరుగుది పాలది రెండు తీసాను. అంటే పాలు వేడి చేసి ఫ్రిడ్జ్లో పెడతాను, అందులో కొన్ని పాలు తీసి నైటే తోడు పెట్టుకుంటాను కదండి. మార్నింగ్ ఏం చేస్తానంటే ఆ పెరుగు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. మధ్యాహ్నం భోజనం టైంకి మనం పెరుగు తీస్తాం కాబట్టి తీసే ముందు పై తొరక తీసేసి, అంటే పైనున్న పాల మీగడని తీసేసి మనం పెరుగు వేసుకుంటే ఆ పాల మీగడ కలెక్ట్ అవుతుంది, ఎక్కువ కలెక్ట్ అవుతుంది. దాంతోపాటు నెయ్యి కూడా బాగా వస్తుందన్నమాట. అయితే ఇప్పుడు ఈ బాక్స్లో ఉన్న మీగడ నేను 4 డేస్ నుంచి స్టోర్ చేసుకుంది. ఎప్పుడైనా మనం నెయ్యి తయారు చేసుకోవడానికి కొంచెం కూలింగ్ వాటర్ కానీ లేకపోతే ఐస్ ముక్కలు కానీ ఉంటే వెన్నపూస తొందరగా వస్తుందన్నమాట. ఇదిగో దీనికోసం నేనైతే మిక్సీ జార్ అయితే పెద్దదే తీసుకున్నాను. చిన్నదానికన్నా కొంచెం వాటర్ వేసుకుంటాం కాబట్టి ఇలా పెద్ద మిక్సీ జార్ తీసుకుంటేనే బెటరు. 4-5 డేస్ అవుతుంది ఈ పాల మీగడ. ఈ మీగడంతా నేను ఈ మిక్సీ దాంట్లో వేసేసుకుని పైనుంచి కొద్దిగా వాటర్ వేసుకుంటున్నానండి, ఎక్కువ కూడా వేయట్లేదు. కొంచెం వేసేసి ఒక్కసారి ముందు గ్రైండ్ చేసుకోవాలి బాగా. ఇదిగోండి, ఒక్కసారి గ్రైండ్ చేసి తీసిన తర్వాత ఇలా ఒక క్రీమ్ లాగా అయితే ఫామ్ అవుతుంది. దీన్ని ఏంటంటే వెన్నపూస రావాలంటే ఇంకా కొంచెం కూలింగ్ వాటర్ వేసుకుని ఇంకొకసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ముందు వెన్నపూస అయితే వచ్చేస్తుంది ఈజీగా. ఇదిగోండి, కొద్దిగా వాటర్ వేస్తున్నాను మళ్ళీ.
ఇలా కొంచెం వాటర్ వేసి తీసిన తర్వాత ఇదిగోండి చక్కగా వెన్నపూస అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి పైకి మొత్తం వచ్చేసింది కదా. అడుగునున్న ఈ మజ్జిగ కూడా మనం 4 డేస్కి స్టోర్ చేసి తీసింది కాబట్టి ఈ మజ్జిగలో ఎన్నో పోషకాలు ఉంటాయండి. చాలా బలం కూడా ఈ మజ్జిగ. మనం ఈ పాల మీగడ కూడా ఎక్కువ రోజులు స్టోర్ చేయలేదు, కేవలం 4 డేస్దే కాబట్టి ఈ మజ్జిగను మనం యూజ్ చేసుకోవచ్చు. అదే ఎక్కువ రోజులు స్టోర్ చేసిందంటే కొంచెం పుల్లగా ఉంటుంది కదండి, యూజ్ చేయలేము దాన్ని. ఈ మిగిలిన మజ్జిగని రాగి జావలో కానీ లేకపోతే మజ్జిగ చారు కానీ ఇటువంటి వాటికి యూజ్ చేయొచ్చు అనమాట. అదిగోండి వెన్నపూస అయితే తీసేసాను. పాలు చిక్కగా ఉంటే మీగడ బాగా వస్తుందండి. అదొకటి మనం వెన్నపూస తీస్తాం కాబట్టి, అంటే మీగడ తీస్తాం కాబట్టి పాలల్లో నీళ్లు వేయకుండా చిక్కటి పాలే కాచి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత మనం వాటర్ వేసుకోవాలన్నా టీకి దేనికైనా యూజ్ చేయాలన్నా తర్వాత వేసుకోవచ్చు అనమాట. ఈ మీగడ తీయడానికి ముందు మాత్రం వాటర్ వేయకుండా చిక్కటి పాలనే మరిగించి, బాగా మరిగించి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిది. ఇదిగోండి చక్కగా వెన్నపూస అయితే వచ్చేసింది. మజ్జిగను కూడా సపరేట్ చేసేసాను కదండి. ఇప్పుడు ఈ వెన్నపూసని ఒక 2-3 టైమ్స్ నీట్లోనే వాష్ చేసుకోవాలి. ఎందుకంటే మనం కాసిన తర్వాత నెయ్యి ఫ్రెష్గా ఉండాలన్నా, తర్వాత కూడా నెయ్యిలో ఉన్న కమ్మదనం అలాగే ఉండాలన్నా ఒక్క 2-3 టైమ్స్ వాష్ చేసుకుని తర్వాత మనం వెన్నపూసలో నుంచి నెయ్యి తీసుకోవచ్చు అనమాట. ఇదిగోండి 4 డేస్కి అయితే ఇంత వెన్నపూస అయితే వచ్చేసింది. ఇదిగోండి పక్కన ఇంకో గిన్నెలో నేను వాటర్ పెట్టుకున్నాను కదా, ఇలాగ ఒక 3 టైమ్స్ వెన్నపూసని నీటిలో కడిగేసి ఒక 2-3 టైమ్స్ కడిగేసుకుని మనం స్టవ్ మీద పెట్టుకుంటే సరిపోతుంది. ఈ వెన్న తీసే ప్రాసెస్, నెయ్యి తయారు చేసే ప్రాసెస్ కొంచెం పనైనా సరే మనం ఇంట్లో తయారు చేసుకుంటే ఆ కిక్కే వేరు కదండి. మనం తీసుకునే నెయ్యి మనం యూజ్ చేసుకోవడం. ఇదిగోండి స్టవ్ మీద పెట్టుకుని ఒక్కసారి హై ఫ్లేమ్లో ఒక 2-3 సెకండ్స్ పెట్టి తర్వాత సిమ్లో పెట్టుకుని మరిగించుకోవాలి. అంటే మనం తీసిన వెన్నపూసని మరిగించాలన్నమాట. అప్పుడు ఇందులో నుంచి మనకి అందులో ఉన్న నెయ్యి అయితే సపరేట్ అయిపోతుంది. చక్కగా మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఈ వెన్నపూసని మరిగించాలి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకూడదండి, మాడిపోతుంది. ఇదిగోండి చక్కగా వెన్నపూస అంతా మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు మరిగించుకుంటే మనకి కమ్మటి నెయ్యి అయితే రెడీ అండి. ఇలా మనం ఎక్కువ మీగడ తీసుకునైనా స్టోర్ చేసుకోవచ్చు. కాకపోతే మీగడ ఎక్కువ రోజులు ఎక్కువ క్వాంటిటీలో ఫ్రిడ్జ్లో ఉంచడం మళ్ళీ అది నాకు ఇష్టం ఉండదన్నమాట. ఫ్రెష్గా ఉన్నట్టు అనిపించదు. ఇలా ఎప్పటికప్పుడు తీసుకుంటేనే బెటర్. కాకపోతే కొంచెం పని ఎక్కువ, మనం ఇవన్నీ మనకు యూజ్ చేసే వెజిల్స్ కూడా ఎక్కువ అవుతాయి అన్నమాట. క్లీనింగ్ ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది. పాలమీగడని వదిలించడం అంత తొందరగా వదలవు కదండి, కొంచెం పనితో కూడుకున్న పని. ఇదిగోండి మరిగిపోయిన తర్వాత మీకు అడుగున బ్రౌన్ కలర్లో కలర్ చేంజ్ అయింది కదండి. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. మీకు అర్థమైపోతుంది నెయ్యి ఉంటుంది ఎలా ఉంటుందో తెలుస్తుంది కదండి. అలా బ్రౌన్ కలర్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇలా నెయ్యి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే కొద్దిగా మెంతులు కానీ తమలపాకు కానీ వేసుకుంటారు చాలామంది. అంటే నెయ్యిలో ఉన్న స్మెల్ అలాగే ఉండాలని, ఫ్లేవర్స్ ఏవి పోకూడదని కొంచెం మెంతులు వేస్తారు కొంతమంది, కొంతమంది లవంగాలు వేస్తారు, తమలపాకు వేస్తారు. దీంట్లో కూడా చాలా టిప్స్ ఉన్నాయి కదండి. ఇలా వేసుకుని చల్లారిన తర్వాత ఇలాగా గ్లాస్ కంటైనర్లోనే మనం స్టోర్ చేసుకుంటే బాగుంటుంది, నెయ్యి ఫ్రెష్గా కూడా ఉంటుంది. మనం ఎప్పుడైతే వెన్నపూసని 2-3 సార్లు వాష్ చేసాం కదండి, అలా వాష్ చేయడం వల్ల చూడండి అడుగున మాడెక్కువ రాదనమాట. గోదావరి అంటారు కదండి దీన్ని, అటువంటి అలా గోదావరి తగ్గుతుంది. ఇదిగోండి చల్లారిన తర్వాత ఇలా గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే కమ్మటి నెయ్యి రెడీ. ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇదిగోండి నేను 4 డేస్కి తీసిన పాలమీగడతో ఇంత నెయ్యి అయితే వచ్చింది. ఒకసారి 10 డేస్కి 1 మంత్కి అయితే కొంచెం ఎక్కువ నెయ్యి వస్తుందన్నమాట. మనకి ఇంత ఫ్రెష్గా ఎలాంటి కల్తీ లేకుండా మనం ఇంట్లో తయారు చేసుకునే నెయ్యి తప్ప ఇంకెక్కడ దొరకదండి. కమ్మనైన పూసలాంటి నెయ్యి రెడీ అనమాట. ఇంట్లో ఉన్న పాల మీగడని వేస్ట్ చేయకుండా ఇలా నెయ్యి తీసుకుంటే నెయ్యి కొననవసరం లేదు బయట. మనం ఏదైనా పండుగలకి వీటికి ఎక్కువ నెయ్యి యూస్ చేస్తాం కదండి, సున్నుండలకి వాటిని మనం ఇంట్లోనే ఉన్న నెయ్యితో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ నెయ్యి తీసే ప్రాసెస్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ ప్రాసెస్ మీ అందరికీ నచ్చితే, ఈ టిప్స్ మీ అందరికీ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.